Hi friends, Singapore అనేది వెరీ ఎక్స్పెన్సివ్ కంట్రీ అండి. అలాంటిది ఫుడ్ బెడ్ అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ఇక్కడ ఈజీగా చీప్ అండ్ బెస్ట్లో ఫుడ్ తినాలంటే, మనీ సేవ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా హాకర్ సెంటర్స్కి రావాల్సిందే. అవునండి, ఇక్కడ ప్రతి చోట్ల సింగపూర్లో హాకర్ సెంటర్స్ ఉంటాయి. అక్కడికి వచ్చి మనకు కావాల్సిన ఫుడ్ తినేసేయచ్చు. చూడండి, ఏ గ్రేడ్, ఈ రేటి, పాతేటి అన్ని రకాలైన ఫుడ్ ఉంటుంది. వెజ్, నాన్ వెజ్ మనకు కావాల్సిన రైస్ బౌల్ని మనం తయారు చేపించేసుకోవచ్చు. ఇక్కడ చూసారా ఫిష్ బౌల్ ఇక్కడ ఫేమస్ అండి సింగపూర్లో. వచ్చినప్పుడు ట్రై చేయండి. అలానే మన ఇండియన్ ఫుడ్ ఇంకోటి కూడా ఉంటుంది. మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయండి అక్కడ. చూసారా, వన్ డాలర్, టూ డాలర్ అలా అని మనకి ప్లెయిన్ దోశ, ఇడ్లీ, వడ, బోండా అన్ని రకాలు ఉంటాయి. అలానే దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కూడా ఉంది. ఈ బిర్యానీ లైన్ వచ్చేసి ఏడు ఎనిమిది డాలర్లు తినేసేయచ్చు. అదే మనం బయట హోటల్ అనుకోండి ఈజీగా ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ డాలర్లు పడుతుంది. ఇలానే మనకి ఇక్కడ తిన్నాం అనుకోండి, ఇక్కడ తినేసిన ట్రైల్ మన ట్రైల్ మనమే తీసేసుకోవాలి, అక్కడ వదిలేసి వెళ్ళకూడదు. ఇక్కడ పెట్టేస్తే వాళ్ళే తీసేస్తారు, క్లీన్ చేస్తారు. Thank you for watching. Singapore గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.